పాఠశాలలో ఒంటిపూట బడులు ఉండవు.
ప్రైవేటు పాఠశాలలకు సంబంధించి వాళ్ళు ఇక 10th వాళ్ళకి, 9th వాళ్ళకి ఈ ఫౌండేషన్ అని, అదని ఇదని ఒంటిపూట బడులు లేకుండా సాయంత్రం క్లాసులని ఈ ప్రైవేటుకు సంబంధించిన వాళ్ళు పిల్లల యొక్క భవిష్యత్తును చిందరవందరం చేస్తూ వాళ్ళ మైండ్ తోటి ఆడుకుంటున్నారు. పిల్లలకు కావాల్సింది చదువుతో పాటు ఆటలు ఉండాలి, పాటలు ఉండాలి, అన్ని రకాల కోకరికులం యాక్టివిటీస్ ఉండాలి.
ఆటలు.
కానీ ఆ ప్రైవేట్ పాఠశాలలు మార్కులే ధ్యేయంగా, మార్కులే ర్యాంకులే ధ్యేయంగా, ఫీజులే ధ్యేయంగా వాళ్ళు పనిచేస్తున్నారు. కాబట్టి ఎవరైతే ప్రైవేట్ పాఠశాలలలో ఇష్టారాజ్యంగా ప్రైవేటు పాఠశాలలో ఒంటిపూట బడులు నిర్వహించకుండా ఇబ్బంది పెడుతున్నారో ఆ పాఠశాలన్నింటినీ కూడా విద్యాశాఖ సీజ్ చేయాల్సిన అవసరం ఉన్నది. ఎక్కడెక్కడ ఏ జిల్లాలు ఉన్నాయో అన్నీ కూడా. రైట్.
స్కూల్లో గ్రౌండ్ కూడా ఉండాలి, గ్రౌండే ఉండదు ఆ స్కూళ్ళల్లో.
గ్రౌండ్ ఉండదు, ఏముండదు. ఫీజులు అయితే మాయా మస్తు ఉంటాయి. పుస్తకాలు కొనాలన్నా వాళ్ళ స్కూల్లోనే కొనాలి, డ్రెస్సులు కొనాలన్నా వాళ్ళ స్కూల్లోనే కొనాలి.
వాళ్ళ డ్రెస్సులు
డ్రెస్సులు కాదు, బెల్ట్, లాస్ట్కు టై, సాక్సులు, కాళ్ళకి వేసుకునేటువంటి షూ కూడా పాఠశాలే అమ్ముతున్నాయి. షూ షాపులలో దొరకాయి, పాఠశాలలే అమ్ముతారు.
వాళ్ళ తానే తీసుకోవాలి.
పాఠశాలలే బట్టల షాపులు అవుతున్నాయి, పాఠశాలలే షూ మార్ట్లు అవుతున్నాయి, పాఠశాలలే బెల్టులు అమ్మే షాపులు అవుతున్నాయి, పాఠశాలలే జనరల్ స్టోర్స్, బుక్ స్టోర్లు అవుతున్నాయి. అంటే పాఠశాల ఇన్ని వ్యాపార వర్గాలుగా విడిపోతుంది. పాఠశాల మొత్తం వ్యాపారశాలగా మారిపోతుంది.